వైసీపీ పాలనలో తిరుమలలో జరిగిన అపవిత్ర కార్యాలకు ప్రాయశ్చిత్తంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ చేపట్టిన దీక్షకు మద్దతుగా ఆలయాల్లో జనసేన నేతలు పూజలు నిర్వహించారు. కృష్ణా జిల్లా చల్లపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం అక్కడి నుంచి మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం వరకు కూటమి నాయకులు, కార్యకర్తలతో కలిసి పాదయాత్ర చేశారు. పవన్ కల్యాణ్ తిరుమలలో దీక్ష విరమించడంతో గుంటూరులో జనసేన నేతలు దీక్ష విరమణ చేశారు. వైఎస్ఆర్ జిల్లా జమ్మలమడుగులో జనసేన నాయకుడు నల్లంశెట్టి నాగార్జున ఆధ్వర్యంలో నగర సంకీర్తన కార్యక్రమం ఏర్పాటు చేశారు. నారపుర వెంకటేశ్వరాలయం నుంచి ర్యాలీ నిర్వహించారు. పవన్ చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్షకు సంఘీభావంగా అనంతపురం టవర్ క్లాక్ నుంచి సప్తగిరి సర్కిల్ వరకు శ్రీవారి చిత్రపటంతో జనసేన నాయకులు ర్యాలీ చేశారు. తిరుమల లడ్డూ కల్తీకి పాల్పడిన వారిని శిక్షించాలని డిమాండ్ చేశారు.
మన దేవాలయాలు గత ఐదు సంవత్సరాల కాలంగా ఏ విధంగా ప్రతిష్టను కోల్పోయాయో మనందరికీ తెలుసు. ప్రత్యేకించి తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతిష్ట అన్ని విధాలా కూడా భంగకరమైంది. కేవలం లడ్డు వ్యవహారం కాకుండా వైసీపీ పాలనలో ఆధ్యాత్మిక సౌరభాలు ఎక్కడ కూడా కనిపించని పరిస్థితి. అక్కడ జరిగిన అవినీతిని కూడా మనం అరికట్టాల్సిన బాధ్యత ఉంది. పూర్తిగా ఆధ్యాత్మిక వాతావరణంలో భక్తులు ఏ విధంగా కోరుకుంటున్నారో ఆ విధంగా దేవాలయాన్ని తీర్చిదిద్దాల్సిన బాధ్యత ఉందన్న ఉద్దేశంతోనే పవన్ కళ్యాణ్ గారు ఈ దీక్షని వారు చేపట్టడం జరిగింది.